Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నామండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. మొదటగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీరు ఇక్కడ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు సగం కప్పు బొంబాయి రవ్వను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. బొంబాయి రవ్వ అంటే ఏదో కాదండి, ఉప్మా రవ్వ. దీన్ని కొన్ని చోట్ల సుజీ అని కూడా పిలుస్తారు. రవ్వను మీడియం ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోండి. రవ్వ దోరగా ఫ్రై అయ్యాక మనం రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచిన పాలను వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ప్రాసెస్ మొత్తాన్ని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవడం వల్ల రవ్వ అనేది పాలను బాగా అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అవుతుందండి. పాలను మొత్తం రవ్వ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత సగం కప్పు షుగర్ వేసుకొని బాగా కలుపుతూ షుగర్ని కరగనివ్వండి. షుగర్ మొత్తం కరిగి రవ్వ అబ్జర్వ్ చేసుకునేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూనే ఉండండి. షుగర్ మొత్తం కరిగాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోండి. చూడండి, స్వీట్ అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారాక దీన్ని రెండు భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం ఒక భాగంలో ముందుగా పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వును వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. ఇలాగే మిశ్రమం మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని ఇలా వీడియోలో చూపించినట్లుగా అప్పంలా ఒత్తుకొని మధ్యలో మనం తయారు చేసి పెట్టుకున్న బాల్ని పెట్టి లడ్డూలా చుట్టుకోవాలి. ఈ లడ్డూని మధ్యలోకి కట్ చేస్తే లోపల పసుపు పైన తెలుపు ఉంటుందండి. చూడ్డానికి ఎంత బాగుంటుందో తినడానికి అంతకన్నా ఎక్కువే బాగుంటుందండి.
మిగతా పిండిని కూడా ఇలాగే లడ్డూలా చుట్టుకోవడమేనండి. ఇంకంతేనండి, స్వీట్ అయితే రెడీ అయింది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.